ఫ్రెండ్స్, మనకి చాలా రోజుల తర్వాత రిజిస్టర్ ఆఫీసులో పనిచేయడానికి అడ్మిన్ ఆఫీసర్ ఉద్యోగాలకి పర్మనెంట్ జాబ్స్కి సంబంధించి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది. సిక్స్టీ థౌజండ్కి పైగానే శాలరీ వస్తుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు recruitment కి అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. Andhra Pradesh, Telangana male and female candidates అందరూ కూడా అర్హులే. కంప్లీట్ డీటెయిల్స్తో పాటు అప్లై ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూసినటువంటి అభ్యర్థులు ముందుగా వీడియోని ఒక చిన్న లైక్ చేసి పది మంది కూడా వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి డెఫినెట్గా వెంటనే మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ఇక్కడ జాబ్కి సంబంధించి డీటెయిల్ చూసినట్లయితే government ఆఫ్ ఇండియా కింద పనిచేసినటువంటి Central Registry of Securitisation Asset Reconstruction and Security Interest of India అనేటువంటి ప్రభుత్వ సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఆఫీసర్ స్థాయి ఉద్యోగాల్ని recruitment చేయడానికి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఈ యొక్క ఉద్యోగాలకి మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ యొక్క వేకెన్సీస్కి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అన్ని కూడా పర్మనెంట్ పోస్టులే. ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి అసిస్టెంట్ మేనేజర్ లేదా అడ్మిన్ ఆఫీసర్కి సంబంధించి ఈ యొక్క జాబ్స్కి సంబంధించి డీటెయిల్స్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ యొక్క జాబ్స్కి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి థర్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు బేసిక్ పే ఉంటుంది. అన్ని రకాల అలవెన్సెస్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తారు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి. Admissible allowances like D A, house rent allowances, C C A, conveyance etcetera ఇలా మనకి చాలా రకాల ప్రభుత్వానికి సంబంధించి అలవెన్సెస్ అన్ని కలుపుకుంటే చేరగానే మనకి జాబ్లో సిక్స్టీ థౌజండ్కి పైగానే శాలరీ అనేది వస్తుంది. ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ మీ దగ్గర డిగ్రీ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఈ యొక్క జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగట్లేదు. జస్ట్ మీ దగ్గర మినిమం యాభై శాతం మార్కులతో డిగ్రీ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ డిగ్రీ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. బీటెక్ చేసినా, బీఫార్మసీ కంప్లీట్ చేసినా కూడా ఈ యొక్క జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి మినిమం మనకి ట్వంటీ వన్ నుంచి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు కూడా ఈ యొక్క జాబ్స్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే కల్పిస్తున్నారు. ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో మీకు మీ దగ్గర తప్పనిసరిగా కంప్యూటర్కి సంబంధించి సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఎంఎస్ ఆఫీస్కి సంబంధించి at least six months course చేసినట్లుగా ఇక సర్టిఫికేట్ అనేది ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ మీ మీ దగ్గర డిగ్రీలో కనుక కంప్యూటర్ అనేది ఒక సబ్జెక్ట్స్గా చదివినట్లయితే ఇదేమీ కూడా అవసరం లేదు. మీరు ఏ డిగ్రీ చేసినా కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా మనము అప్లై చేసుకునేటువంటి పోస్టుల గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో డిగ్రీ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్కి ఇంత మంచి ఆపర్చునిటీ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. సో ఆల్రెడీ మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఇంకా మనకి టైం ఉంది, మార్చి టెన్త్ వరకు టైం ఇచ్చారు. ఈ యొక్క మార్చి టెన్త్ లోపు recruitment కి మనము ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ అయితే చేసుకోవచ్చు. ఇదే వీడియోలో మీకు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్పబోతున్నాను. కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ కూడా చూసేసి ఈ రోజు recruitment కి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇక ఉద్యోగాలకి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం ఒకే ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు.
వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మన మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ అయితే చేస్తున్నారు. మన telugu వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ లేదా సికింద్రాబాద్లోనే ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఎగ్జామినేషన్స్కి అటెండ్ అవ్వాలి. Online examination having multiple choice questions with negative marking అని చెప్పేసి ఇచ్చారు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి విధానంలోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెగటివ్ విధానం కూడా ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. టూ అవర్స్ పాటు కూడా ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాము అని చెప్పేసి నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేస్తారు. దాని తర్వాత ఎగ్జామినేషన్ పాస్ అయినటువంటి వాళ్ళకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసేమో వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. ఇందులో మనకి ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయంటే ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టూ పార్ట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ పార్ట్ వచ్చేసి ప్రొఫెషనల్ నాలెడ్జ్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు, ఫిఫ్టీ మార్క్స్ అని చెప్పేసి ఇచ్చారు. General knowledge, numerical ability, English ఈ యొక్క టాపిక్స్ నుంచేమో వన్ ఫిఫ్టీ మార్క్స్కి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇక్కడ మనకి ఏదైతే అడ్మిన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయో, ఈ యొక్క అడ్మిన్ ఆఫీసర్ పోస్టులకి కేవలం ఈ యొక్క టాపిక్స్ మీదనే ఎగ్జామ్ అనేది ఉంటుంది. General knowledge, numerical ability, English ఈ యొక్క టాపిక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఇందులోనే మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేవి అడగడం అనేది జరుగుతుంది. డైరెక్ట్గా మీకు దాని తర్వాత ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసేసి recruitment కి సెలెక్షన్ చేస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది, teluguలో అయితే ఉండదు. నెగటివ్ విధానం కూడా ఉంటుంది అని చెప్పేసి recruitment డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, మీరు యొక్క అడ్మిన్ ఆఫీసర్ పోస్టులకి సెలెక్ట్ అయితే మీరు చేయాల్సినటువంటి వర్క్ ఏంటి అండ్ అలాగే మీరు ఏమేమి డ్యూటీస్ అనేవి పర్ఫామ్ చేయాలి ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు. ఈ సంస్థకి సంబంధించి ఎండి అండ్ అలాగే సీఈఓ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు పర్సనల్ అసిస్టెంట్గా, పిఏగా అయితే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా liaison with shareholders or directors and administrative ministry అని చెప్పేసి ఇచ్చారు. Coordination with officers of administrative ministry అని చెప్పేసి ఇచ్చారు. ఆ రికార్డ్స్ అనేవి మెయింటైన్ చేయడము అండ్ అలాగే ఎండి అండ్ సీఈఓతో మీరు కమ్యూనికేట్ అవ్వడము, వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ అనేవి చూసుకోవడము. సో ఈ యొక్క డ్యూటీస్ అనేవి మీరు పర్ఫామ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆఫీస్లో కూర్చొని చేసేటువంటి జాబ్స్ ఇవి. మీరు చక్కగా ఆఫీస్లోనే మనకి ఆఫీసర్ హోదాలను మనకి ఈ యొక్క పర్మనెంట్ జాబ్స్ ఇవన్నీ కూడా. ఈ యొక్క అడ్మిన్ ఆఫీసర్ పోస్టులకి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారంటే మనకి ఇక్కడ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో వచ్చేసి number system, data interpretation, H C F and L C M, profit and loss, simple interest and compound interest, ఇలా మనకి చాలా టాపిక్స్ ఇచ్చారు నోటిఫికేషన్లో. అన్ని కూడా క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి కూడా ఇక్కడ current affairs, international current affairs, sports abbreviations, currencies and capitals, ఇలా మనకి చాలా టాపిక్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు, కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు, ఇక్కడ మనకి కంప్లీట్ సిలబస్ అయితే ఇచ్చారు. ఈ యొక్క సిలబస్ అనేది మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్కి మీరు సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే మనము ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఈ యొక్క ఉద్యోగాలకి S C S T P W D candidates five hundred rupees, మిగతా వాళ్ళైతే మాత్రం థౌజండ్ రూపీస్ అప్లికేషన్ ఫీ అనేది మీరు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఈ యొక్క జాబ్స్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే చూద్దాం. అప్లై లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అఫీషియల్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీకు మొబైల్లో ఒకవేళ ఓపెన్ కాకపోతే మీ యొక్క మొబైల్లో రైట్ సైడ్లో ఆ యొక్క క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ త్రీ డాట్స్ అయితే కనిపిస్తుంది. ఆ యొక్క డాట్స్ మీద క్లిక్ చేసేసి మీరు అక్కడ డెస్క్టాప్ మోడ్ అనేది ఆన్ చేసుకొని పెట్టుకొని మొబైల్ అనేది ల్యాండ్స్కేప్ మోడ్ అడ్డంగా పెట్టేసి ఓపెన్ చేయండి. డెఫినెట్గా మీకు పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. సో ఎక్కువ టైం లేదు కాబట్టి వీలైనంత తొందరగా అయితే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ వెబ్సైట్లో అప్లై చేయడానికి ముందుగా మీరు ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, click here for new registration అని చెప్పేసి, సో దీని మీద అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ click here for new registration మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇందులో మీ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసి సబ్మిషన్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి బేసిక్ ఇన్ఫో, దాని తర్వాత ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. దాని తర్వాత డీటెయిల్స్లో మీ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేసి తర్వాత ప్రివ్యూ మీద క్లిక్ చేసేసి తర్వాత documents photograph, signature document, left hand thumb impression and అలాగే హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ అవన్నీ కూడా ఇచ్చేసేసి ఫైనల్గా అప్లికేషన్కి సంబంధించి ఫీ అనేది పేమెంట్ చేసేసి సబ్మిషన్ చేస్తే సరిపోతుంది. సో ఇలా మనము అప్లై చేయాలి. ఫస్ట్ ఇక్కడ బేసిక్ ఇన్ఫోలో మీ యొక్క నేమ్ అండ్ అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేసి సెక్యూరిటీ కోడ్ ఉంది కదా, ఈ యొక్క బాక్స్లో ఈ క్యాప్చా అనేది ఇచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసేసి ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాలి. తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇచ్చేసేసి సో ఈ విధంగా మిగతా డీటెయిల్స్ కూడా ఇచ్చేసేసి సబ్మిషన్ చేస్తే సరిపోతుంది. మొబైల్ ద్వారానే ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా మీరు కంప్లీట్ అయితే చేయొచ్చు. అయితే మీరు అప్లై చేసే ముందే ఇవన్నీ కూడా photo and signature documents and అలాగే ఏమేమి డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలో అన్ని డాక్యుమెంట్స్ కూడా స్కాన్ చేసుకుని పెట్టుకోండి. సో డైరెక్ట్గా మీరు ఈ యొక్క ప్రాసెస్ అనేది ఈజీ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇది మనకి అఫీషియల్గా సెంట్రల్ రిజిస్ట్రీకి సంబంధించి ఒక రిజిస్టర్ ఆఫీస్లో పనిచేయడానికి పర్మనెంట్ జాబ్స్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. టోటల్గా మనకి ఇక్కడ వేకెన్సీస్ అనేవి చెక్ చేసుకోవచ్చు. ఎక్కువ వేకెన్సీస్ అయితే లేవు, బట్ మనకి ఒకే ఒక ఎగ్జామ్ ఉంది, మన సొంత రాష్ట్రాల్లోనే కండక్ట్ చేస్తారు కాబట్టి ఎవరు కూడా యొక్క ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. వీటికి సంబంధించి లింక్స్ అని కూడా మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి మీకు న్యూఢిల్లీలో ఉంటుంది. దాని తర్వాత మనము ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా కూడా జాబ్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో ఇంకా మీకు నోటిఫికేషన్కి సంబంధించి మన డౌట్స్ ఉన్నట్లయితే recruitment కి సంబంధించి నాకు కామెంట్ రూపంలో అడగండి. ప్రతి ఒక్కరు వీడియోని డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.